ముందుగా మీ అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. అవునండి, మీలో ఎంతమంది వరలక్ష్మి వ్రతం జరుపుకుంటారు? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మిమ్మల్ని అడుగుతున్నా కానీ నేనైతే వరలక్ష్మి వ్రతం చేసుకోలేదు. నార్మల్గా పూజ చేసుకున్న ఎవరైనా పసుపు కుంకుమ అదేనండి వాయనం కోసం పిలిస్తేనైతే వెళ్తా.
కరీం
కరీంనగర్లో మేమున్న దగ్గర కింద ఒక ఆంటీ ఉంటారు. తనైతే ప్రతి సంవత్సరం కూడా శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతం జరుపుకుంటారు.
మేము
ఇక్కడికి వచ్చిన ఫస్ట్లో ఆంటీ వ్రతం చేసుకుంటే నన్ను పిలిచి వాయనం ఇచ్చారు. ఇంకా ఈసారి కూడా నన్ను పిలిస్తేనైతే వాయనం కోసం వెళ్ళి, ఈసారి అయితే నన్ను ఒక్కతినే కాదు మా పెద్ద పాపను చిన్న పాపను కూడా తీసుకుని రమ్మన్నారు. కానీ వెళ్ళే టైంకి మా చిన్న పాప పడుకుండిపోయింది. ఇంకా మా పెద్ద పాప నేనైతే వెళ్ళినాము. అంటే నాకు చెంపలకు గంధము కాళ్ళకి పసుపు రాస్తుంటే నాకు పెట్టదేంటి అని బిత్తిరి బిత్తిరి చూస్తుంది. ఇంకా తనకు కూడా పెట్టేసరికి చాలా హ్యాపీగా ఫీల్ అయింది.
ఇట్లా పసుపు కుంకుమలు వాయినంగా ఇస్తే నాకు భలే అనిపిస్తుంది. ఈసారి అయితే మా పెద్ద పాప కూడా వాయినం అందుకుంది. మొదటి వాయినం అన్నమాట అది తనకి.
లక్ష్మీ వ్రతం నేను ఎప్పుడు చేసుకుందామన్నా నాకు అస్సలు కుదరట్లేదు. ఈసారైనా కుదురుతుందేమో అనుకున్నా, కానీ మా వారైతే చెన్నైకి వెళ్ళిండు.
చేసుకు.
చేసుకునే అదృష్టం నాకు లేదేమో, నెక్స్ట్ ఇయర్ అయినా చేసుకోవాలనుకుంటున్నా. ఏమవుతుందో చూడాలి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి వెళ్ళొచ్చుగా.